నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని లోతుకుంట దేవిశ్రీ గార్డెన్స్ లో వరి పంట రైతు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ అధికారి బండ్లమూడి నాగేశ్వరరావు మాట్లాడుతూ, వరి సాగు చేసే రైతులందరూ ఖచ్చితంగా సమగ్ర పోషక యజమాన్య పద్ధతులను పాటించి తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు పొందాలని సూచించారు. ముఖ్యంగా వరి సాగులో రైతులు ఎదుర్కొంటున్న సూక్ష్మ ధాతులోపాలు అనగా zinc, iron, manganese, copper, boron, magnesium, potassium, sulphur మొదలగు సూక్ష్మ ధాతులోపాలను ఎలా ఎదుర్కోవాలో, ఆ సమయంలో పంటలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను, వారికి అనుకూలంగా సూచనలను తెలియపరచడం జరిగింది. ఏ సమయంలో ఎలాంటి ఎరువులను వరి పంటపై పిచికారి చేయాలో వాటి వివరాలను ఈ రైతు సదస్సు కార్యక్రమంలో రైతులకు అర్థమయ్యే రీతిలో అనుభవిజ్ఞులైన ఎరిస్ లిమిటెడ్ ఆగ్రో లిమిటెడ్ ప్రతినిధులచే కలిసి వరి సాగు రైతుల సందేహాలను, వారు తీసుకోవలసినటువంటి ముఖ్యమైన జాగ్రత్తలను రైతులకు తెలియపరచడం జరిగింది. ఈ వరి పంట రైతు అవగాహన సదస్సుకు వలిగొండ మండలం పరిధిలోని పలు గ్రామాల నుండి నాలుగు వందలు మందికి పైగా వరి సాగు చేసే రైతన్నలు తరలి రావడంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకున్నామని రైతు సోదరులందరికీ ఈ సందర్భంగా ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ కంపెనీ ప్రతినిధులు అందరూ కృతజ్ఞతలు తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ కంపెనీ నల్గొండ జిల్లా technical officer V Naveen Reddy, Suryapet జిల్లా అధికారి Modini Nageswararao, Suryapet extension officer Gundekari Srinivas, Nalgonda extension officer Kukunuru Santosh Reddy, Chityal F S R G Ramesh, Tirumalagiri F S R G Lingamallu, Valigonda J F S R Mahender, Bhuvanagiri J F S R Pavan Kumar, Suryapet marketing Z Sanji, Ganesh, Mahesh మొదలుకున్నవారు Aries సిబ్బంది పాల్గొన్నారు. R T I nine news Valigonda reporter Polipaka Bhikshapathi.
Aries ప్రోడక్ట్లు బాగానే ఉన్నాయి, మీరు దింపవలసిన అవసరం లేదు. మీరు అందరు పెద్ద పెద్ద నాకన్నా పెద్దోళ్ళు, అందరు శాస్త్రవేత్తలే. ఈ సార్ ఇలా చెప్తారు పోతారు, అందరికి అవసరం లేదు. మనం మనము ప్రాక్టికల్గా అనుభవిస్తున్న వాళ్ళు మనకే ఎక్కువ తెలుస్తుంది. కానీ ఇంకొక విషయం సార్ ఏమన్నాడు, ఇది ప్యాకెట్ అది ఎండోమైన్లో ఎకరానికి ఒకటి వేయాలంటే దాదాపు ఏడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది.
క్లోరో చెప్తా.
సార్ మెయిన్ ఒకటి సార్, మనకేంటంటే నాటేసినాక పదిహేను రోజులకు స్ప్రే చేయాలన్నారు కదా సార్. ఆ స్ప్రేలో ఈ సార్ నార్ నార్మల్లో అయితే సార్ సార్ నార్మల్లో స్టార్టింగ్ వచ్చేసి చిన్న చిన్న క్లోరో కానీ క్లోరో ట్వంటీ ఈసీ కానీ చిన్న చిన్న పెస్టిసైడ్స్ కొట్టుకుంటేనే తర్వాత మనం కొట్టే పెస్టిసైడ్ ప్రతిదీ మనకు యూజ్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే సార్, మీకు నాటేసినాక పదిహేను రోజులకు అగ్రిప్రో అనేది కలిపి కొట్టమన్నాం. ఈ అగ్రిప్రో వల్ల ఏంటంటే సార్ మంచి టిల్లరింగ్ వస్తుంది. దాంతో పాటుగా ఏంటంటే మువ్వలో ఉన్న పురుగు కూడా ఇది సోయాబీన్తో చేసి ఉంటుంది సార్. ఇది సోయాబీన్ స్మెల్కి ఏంటంటే మువ్వలో ఉన్న పురుగు కూడా బయటకు వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా మనం ఇచ్చిన పెస్టిసైడ్ అనేది పూర్తిగా నివారించుకోవచ్చు. ప్లస్ మీరు బాగా ఇవి ఊస తిరుగుడు అనేది కూడా బాగా వస్తుంది అన్నారు కదా సార్, దానికి వచ్చేసి మంచి మందులు ఇప్పుడు చాలా ఉన్నాయి sir. Suppose Syngenta company Inspio ఉంది. ఇన్స్పియోతో పాటు కూడా మనం ఆ గుడ్డును అనేది నిర్మూలించడానికి హార్టిమీన్ కానీ త్రిశూల్ నిమాయిల్ కానీ, ఇంకా మనకు అప్పుడు కొద్దిగా చేను మంచి గ్రోతింగ్గా బలంగా లేనప్పుడు అగ్రిప్రో లాంటిది ఎకరానికి ఒక పావు కేజీ కలిపి కొట్టుకుంటే ఆ పురుగు కూడా దీని స్మెల్కి అనేది బయటకు వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా మనకు కంట్రోల్ అవుతుంది సార్ మెయిన్.
అందించండి. అంటే మనం వేసినప్పుడు ఏం చేస్తాం సార్, కట్టేస్తాం. అలా కాకుండా ప్రతి పదిహేను రోజులకు ఒక ముప్పై కేజీలు ముప్పై కేజీలు ముప్పై కేజీలు అందించండి. అలా అందించినప్పుడు ఏమైందంటే నత్రజని అనేది మొక్కకు పంటకాలం మొత్తం అవసరం సార్. పంటకాలం మొత్తం అవసరం. యూరియా, నత్రజని అంటే యూరియా పంటకాలం మొత్తం అవసరం. కానీ మనం ఇవాళ యూరియా అప్లై చేసామంటే మొక్కకు ఎన్ని రోజులు అందుబాటులో ఉంటుంది అనుకుంటారు సార్? మీకు అవగాహన మొక్కకు అందుబాటులో ఉండేది ఫోర్ టు ఫైవ్ డేస్ అందుబాటులో ఉంటుంది. మూడు నుండి ఐదు రోజుల మధ్యలోనే అందుబాటులో ఉంటుంది. ఆ తర్వాత ఏమైందంటే లీచింగ్ లాస్ అనేది అవుతుంది, ఎవాపరేట్ అనేది గాల్లోనే కలిసిపోతుంది లేదా కిందికి వెళ్ళిపోతుంది. కానీ ప్రతి సందర్భంలో నత్రజని యూరియా అవసరం. దాన్ని మనం కనపడదు. అలా కనపడకపోవడం వల్ల మీకు పురుగు మందు అనేది కొట్టాల్సిన అవసరం రాకపోవచ్చు. ప్లస్ మీకు ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ మీరు ఇలా అప్లై చేసిన దాంట్లో మీరు తీసిన దానికంటే రెండు మూడు బస్తాలు దిగుబడి కానీ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా వరకు ఏం చేస్తున్నారంటే కట్టలు కట్టలు ఒకేసారి వేస్తున్నారు, రెండు దఫాలుగా వేస్తున్నాం, పొలం బాగా పెరిగింది అవసరం లేదనుకుంటారు. ఆ పెరిగేదాన్ని కానీ అడ్డు అంటే హైట్ పెరగకుండా పిలకల శాతాన్ని పెంచడానికి కానీ తక్కువ మోతాదు అనేది చాలా ఉపయోగపడుతుంది సార్. తక్కువ మోతాదు ఎక్కువ దఫాలు. ఇంతసేపు మనం మాట్లాడుకున్నదల్లా పోషకాలు పోషకాలు మొక్క కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందియాలి అందియాలి అనుకుంటున్నాం. మనం ఇచ్చే ప్రతి పోషకము మొక్క తీసుకునేలా చేసేటప్పుడే మనం పెట్టిన రూపాయకు విలువ. అంటే ఇప్పుడు మనం పెట్టే ఖర్చు వేసిన దానికి మొక్క ఎంత తీసుకుంటున్నా అనేది కానీ మనం ఆలోచించాలి సార్. వేసాము అయిపోయింది అనే దానికంటే అది ఎంతవరకు మొక్క వినియోగించుకుంటుంది అనేది ఒకటి మనం గుర్తించినట్లయితే చాలా వరకు మన భూమి ఇంకా వంద సంవత్సరాలు ఉన్నా కానీ మనం మంచి పంటలు తీసుకోగలుగుతాం. మనకేంటంటే సంవత్సరం సంవత్సరానికి విత్తన వెరైటీలు ఏమొస్తున్నాయి సార్? అధిక దిగుబడిని ఇచ్చే విత్తన వెరైటీలు వస్తున్నాయి, అవునా? హైబ్రిడ్స్. ఒకప్పుడు మనం పాత రోజుల్లో ఇరవై బస్తాలు పండించేటోళ్ళం.
ముప్పై బస్తాలు, నలభై బస్తాలు, యాభై బస్తాలు, అరవై బస్తాల దాకా వచ్చాము ఇప్పుడు. అవునా? ఈ అరవై బస్తాలు తీయడానికి అంతా మనకు సోర్స్ భూమే కదా. ఆ భూమిలో పోషక ఇప్పుడు దిగుబడి అంతా పోషకాల రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు ఒకటి గుర్తు పెట్టుకున్నట్లయితే ఇంతకుముందు రోజుల్లో ఎవరికైనా హార్మోనల్ లోపాలు ఉన్నాయని ఉన్నాయా సరే, ఇప్పుడు ప్రతి వంద మందిలో ఐదారుగురికి పిల్లలు పుట్టట్లేదు. దాని అన్నిటికీ ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది సహజంగా ఏ డాక్టర్ అని చెప్తారు. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది సహజంగా మనం తీసుకునే ఫుడ్ వల్లనే వస్తుంది. మనం తీసుకునే ఫుడ్లో eighty to ninety percent A food sir? రైసే కదా. మన సౌత్ ఇండియన్స్ మొత్తం మనం తినే ఆహారంలో మోస్ట్లీ రైస్ని ఎక్కువగా తింటుంటాం. ఈ రైస్ అనేది సహజంగా ఒకప్పుడు మనము పాత రోజుల్లో పండించిన ఇరవై బస్తాల్లో ఉండే పోషకాలు ఇప్పుడుండే బస్తాల్లో, ఇప్పుడు పండించే అరవై బస్తాల్లో ఆ పోషకాలు ఉండట్లే. ఆ పోషకాల్ని మనం భర్తీ చేయడానికి ప్రయత్నించట్లే. That means ఏంటంటే మనం ఓన్లీ ఎన్పీకేల మీదనే ఆధారపడి, అంటే యూరియా, అడుగుపిండి, పొటాషియం మీదనే ఆధారపడి చేస్తున్నాం. కానీ ఇంతసేపు మీకు కిట్టు కిట్ కిట్టు గురించి ఎందుకు డిస్కస్ చేసామంటే సార్, ఈ కిట్టు తేవడానికి
అనుకూలంగా ఉండవు.
భూమి స్థితిగతులతో పాటు వాతావరణం.
దానికి ప్రధాన కారణం ఆ భూమిలో పండించే పంటలతోటే మనం బతుకుతున్నాం కాబట్టి మనం బతుకుతున్నాం. ఏం చేస్తున్నాం? రైస్ ఉంది, రైస్ మీద లేయర్ మొత్తాన్ని తౌడు రూపంలో తీసి పోషకాలు ఉన్న లేయర్ మొత్తాన్ని బర్రెలకిస్తున్నాం. లోపల ఉన్న పిప్పొడి పనికిరాని తెల్లటి పదార్థాన్ని మనం తింటున్నాం. ఒక మాట చెప్పాలంటే ఆ లేయర్, ఆ పైనున్న లేయర్లోనే పోషకాలు ఉంటాయి, లోపల ఉన్న తెల్ల దాంట్లో ఏమీ ఉండవు. కానీ ఇంట్లో మన భార్య అయినా ఎవరైనా కానీ ఆ రైస్ తీసుకెళ్ళామంటే ఇదేంది ఇది బాగాలేదంటారు, తెల్లగా మెరిసిపోవాలి. సో పంట భూమిని సారవంతంగా చెయ్యాలా. భూమి సారవంతంగా ఉండాలి అంటే ఐదు నుంచి పది కిలోలు ఎకరానికి. ఇదే దీంట్లో ఐదు కిలోలు ఉంటుంది, అదే ఉండేది. ఇది ఐదు కిలోలు ఉంటుంది, అది ఐదు. ఇది దీంట్లో ఏంటంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే zinc, iron, manganese, boron, molybdenum, copper, ఆరు న్యూట్రియంట్స్. ఇది ఐదు కిలోలు, అది ఐదు కిలోలు ఈ బస్తాలో ఉంటుంది. ప్లస్ ఎండో మైక్రో ప్యాకెట్, ఈ ప్యాకెట్ ఉంటుంది. ఈ మూడు కలిపి దీంట్లో ఉంటాయి కిట్ రూపంలో. ఒకవేళ కిట్ వాడే నుంచి పది కిలోలు మనం జింక్ ప్లేస్ లో దీన్ని వాడాలి, కిట్ వాడని రైతులు. సో ఇది వాడారనుకోండి, ఇది పది కిలోలు వెయ్యి రూపాయలు ఉంటుంది.
పన్నెండు వందల పన్నెండు వందలు ఉంటుంది. పది ఇది ఐదు నుంచి పది కిలోలు వాడాలి. ఇది వాడినాక నెక్స్ట్ దుబ్బు దీన్ని రెండు కిలోల నూట ఇరవై ఐదు గ్రాములు ఉంటుంది. దీని రేటు నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుంది. నాలుగు వందలు ఫార్మర్ రేటు ఉంటుంది. దీంట్లో ఏముంటుందంటే అమినో యాసిడ్స్, సీవీడ్స్, మొక్కకు కావాల్సిన సీవీడ్ అనేది ఒక్కటే దీంట్లో ఉంటుంది, ఇంకేమి ఉండదు. సీవీడ్తో పాటు మనం ఇందాక అనుకున్నాం కదా పోషకాలని, నత్రజని, భాస్వరం, potassium, zinc, iron, manganese, calcium, magnesium, sulphur అవి కొంచెం కొంచెం పీపీఎంలో ఉంటాయి. పీపీఎం అంటే చాలా తక్కువ పాళ్ళలో ఉంటుంది.